కార్యక్రమాన్ని ఉద్దేశించి మా జిల్లా నాయకులు శేఖర్ గారు మాట్లాడతారు. తాను విద్యార్థి నాయకుడిగా ఒక ముప్పై సంవత్సరాలు బాధలు అన్ని తెలుసు కాబట్టి తను మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నేడు ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి, అలాగే మరి ఇన్ని రోజులు బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చాలామంది ఫీజులు చెల్లించలేక, కాలేజీలు రాలేక బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి విద్యార్థులకు ఫీజులు వెంటనే ఈ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు వెంటనే మన ఫీజులు వెంటనే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దయచేసి మన బడుగు బలహీన వర్గాల పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి మన కృష్ణ నాయకత్వంలో మన కొండవీటి జిల్లా అధ్యక్షుడు కొండవీటి స్వామి ఆధ్వర్యంలో ఈరోజు కాలేజీలందరికీ ఫీజులు వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అలాగే మన పిల్లలకు ఇరవై వేల ఫీజు స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. జై బీసీ, జై జై బీసీ.
జనాభాలో అత్యధిక శాతం బీసీలే, కానీ అడుగడుగున బీసీలకు అన్యాయం జరుగుతున్నది. ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీ యాజమాన్యము వడ్డీలు కట్టలేక ముడి తిరుగుతుంది అందరికి కూడా. ఒక్క ఎన్ని దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక్క ప్రభుత్వం వారు ఒక్క రూపాయి చెల్లించలేదు. కాలేజీ ఏ నడిపివ్వాలి నడిపలేకపోతున్నాము. మాకన్నా చిరు వ్యాపారస్తున్నాము, బాగా ఘోరంగా ఉన్న మా పరిస్థితి. ప్రతి వారికి వడ్డీ కట్టుకుంటా ఘోరంగా పరిస్థితి మాకున్నది. ఈ విధంగా మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. ముఖ్యంగా ఏ విధంగా అంటే మేము చేసే పని సమాజంలో విద్యార్థులకు చదివిస్తున్నాము కాబట్టి ప్రభుత్వం వారు మమ్మల్ని ఇంకా చూపుతున్నారు. ఇది బాగా తప్పు. ఈ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు వెళ్ళాలి, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సులో లేడీస్ అందరూ వట్టే తిరుగుతున్నారు. ఇవన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవన్నీ వ్యతిరేక పనులు చేస్తున్న ప్రభుత్వం వారు. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకు కావాల్సిన స్కాలర్షిప్ ఇస్తే మా విధంగా ఏమైతే మనకు విద్యార్థులకు ముందుగా పోతారు, మన అందరూ చదువుకొని బాగుపడతారు.
అంటే సంవత్సరానికి ఎంత చులకన భావం ఉందో అర్థం చేసుకోండి. కాబట్టి విద్యార్థులందరూ కూడా పెంచాలి. మరియు కళాశాలకి ఎక్కువ ఫీజు రీయింబర్స్మెంట్.
రాష్ట్ర ప్రభుత్వాలు పార్టీలు మారుతున్నాయి, రంగులు మారుతున్నాయి, కానీ బీసీల బతుకులు మాత్రం మారడం లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల పట్ల ప్రభుత్వాలు చాలా చులకనగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఎంత దురదృష్టం అంటే ఈరోజు ఒక ప్రైవేట్ స్కూలు ఎల్కేజీ స్టూడెంట్కి చెల్లించాల్సిన ఫీజులే ముప్పై నలభై వేల రూపాయలు చెల్లిస్తూ ఉన్నారు. కానీ ఒక విద్యార్థి, ఇంటర్ విద్యార్థికి నూట అరవై రూపాయలు చెల్లిస్తే వాళ్ళ మనుగడ ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి.
ఆ పనికి రాసిన పనికి మాసినటువంటి పథకాలకు కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్న ప్రభుత్వాలు భావి భారత పౌరులని రేపు తెల్లారి బంగారు భవిష్యత్తును అందించే భారతీయ విద్యార్థులను తయారు చేయాల్సిన విద్యాలయాలు నేడు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. మీరు ప్రభు మీ ప్రభుత్వం తరపున గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. కనీసం వాళ్ళు స్వయం ఉపాధిగా ఏర్పాటు చేసుకొని కళాశాల నడిపించుకుంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోతున్నారు. నేడు విద్యార్థులకు సరైనటువంటి విద్య అందకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏందో మీరు అర్థం చేసుకోవాలి. మీరు మూసీని ప్రక్షాళన చేయాలనుకుంటున్నారు. అలాంటి ప్రక్షాళన కంటే ముందు విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించండి. కోట్ల రూపాయల ఫీజు బకాయిలు ఉన్నాయి. ఆ కోట్ల రూపాయలు చెల్లిస్తే నేడు విద్యార్థులకు సరైనటువంటి మంచి విద్య అందుతుంది. ఎందుకంటే ఫ్యాకల్టీకి ఆర్థికంగా యజమాన్యాలు డబ్బులు చెల్లించకపోతే వాళ్ళు ఎలా విద్య చెప్తారో మీరు ఆలోచించాలి. జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశం మేరకు రాష్ట్ర స్థాయిలో RDO కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ RDO గారికి వినతి పత్రం చెల్లించ వినతి పత్రం అందించే అందజేశాము. విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్లకు ఇరవై వేల రూపాయల స్కాలర్షిప్ని పెంచాలని ఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేయడం జరిగింది. వారి కోరిక మేరకు వారి సంకల్పం విద్యార్థుల భవిష్యత్తు, వారు విద్యార్థులు ప్రగతిలో ఉంటేనే దేశ భవిష్యత్తు బాగుంటుందని వారి సంకల్పం. కాబట్టి విద్యార్థులని ఆదుకునే పరిస్థితిలో ప్రభుత్వం ముందుకు రావాలి. పూర్తిగా ఫీజు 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 రియంబర్స్మెంట్ ప్రకటించాలి. ఫీజు బకాయిలు బాకీ ఉన్నటువంటి ప్రతి పైసను మీరు వెంటనే చెల్లించాలి. విద్యాలయాలన్నిటికీ మీరు ముఖ్యమంత్రి చాలా డైనమిక్ ముఖ్యమంత్రి కాబట్టి మా విద్యార్థుల ముఖాలలో ఆనందం కల్పించాలంటే మీరు సంక్రాంతి కానుకగా ఫీజు మా ఫీజులు మొత్తం బకాయిలు ఎంతైతే బకాయి ఉందో రూపాయి ఆపకుండా మీరు చెల్లిస్తే మాకు సంక్రాంతి కానుక అవుతుంది. మా విద్యార్థులే కాకుండా పాఠశాల కళాశాల యజమానులందరి మోముల్లో ఆనందం చిగురిస్తుంది. కాబట్టి మీరు చెల్లిస్తారని ఆలోచిస్తూ జై బీసీ.